దేవుని నామానికి మహిమ కలుగును గాక. చెప్తాం అందరూ హల్లెలూయా. దేవుని వాక్యం నుండి కీర్తన గ్రంథము 37వ అధ్యాయము 34వ వచనం చదువుతాం. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును, భక్తిహీనులు నిర్మూలము కాగా నీవు చూసెదవు. స్తోత్రం చెప్తా హల్లెలూయా. ఇక్కడ మనం చదువుకున్న లేఖన భాగంలో ఆయన హెచ్చించే దేవుడు అనే మాట మనకు కనబడుతూ ఉందండి. ఇక్కడ రాయబడిన మాటలు, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చిస్తాడు. ఈ మాట నేను రాసుకున్నప్పుడు ఆ పై వచనం నేను చదువుతూ ఉంటే అక్కడ రాయబడిన మాట, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము. ఎవరైతే దేవుని కొరకు కనిపెట్టుకుని ఉంటారో, ఎవరైతే ఆయన మార్గం యందు నిలిచి ఉంటారో వారిని దేవుడు ఏం చేస్తాడంట? హెచ్చిస్తాడంట. ఎలా హెచ్చిస్తాడు అని అంటే అక్కడ రాస్తున్నాడు, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన వారిని హెచ్చిస్తాడు. ఈ రాత్రి చాలామందికి ఆలోచన ఉంటుంది ఏంటంటే, దేవుడు నన్ను ఇప్పుడు కాకపోయినా ఒకప్పటికి హెచ్చిస్తాడు, అనేకులు ఎదుట నన్ను హెచ్చించేవాడిగా, అనేకులకి ఇచ్చేవాడిగా, అనేకులకి నేను సహాయకుడిగా ఉండేటట్లుగా దేవుడు నన్ను హెచ్చిస్తాడు అనే ఆలోచన ప్రతి హృదయంలో ఉంటుందండి. ప్రతి మనిషికి ఆలోచన ఉంటుంది ఏంటి అంటే, నేను ఇతరుల కొరకు ఏమైనా చెయ్యాలి, ఇతరులకు ఇచ్చే స్టేజ్లో నేను ఉండాలి, అంటే నేను హెచ్చింపులోనికి వెళ్ళాలి అనే ఆశ చాలామందికి ఉంటుంది. అయితే దేవుని వాక్యం ఏమని చెప్తుంది ఇక్కడ అంటే, ఎవరైతే దేవుని కొరకు కనిపెట్టుకొని ఉంటారో, ఎవరైతే దేవుని యొక్క మార్గములు అనుసరిస్తారో దేవుడు వారిని హెచ్చిస్తాడంట. దేవుడు ఎవరు అని అంటే హెచ్చించే దేవుడు. దేవుడు ఎవరండి?
హెచ్చించే దేవుడు. హెచ్చులోనికి తీసుకుని రావాలన్నా, ఏమన్నా నేల మట్టానికి అణిచివేయాలన్నా దేవుని యొక్క చేతిలోనే ఉంది. మనుషులు అనుకుంటారు నా సొంత జ్ఞానము, నా సొంత తెలివితేటలు, నాకుండే ఏమో నా యొక్క విజ్ఞానము, నా పరిజ్ఞానం చేత నేను డెవలప్ అవుతున్నాను అని అనుకుంటారేమో. కానీ దేవుని లేఖనాల్లో స్పష్టంగా రాయబడిన మాట, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చిస్తాడంట. అంటే ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆ ప్రాంతంలో నీ పేరు వినబడేట్లుగా, ఏ చోటుకి వెళ్ళినా ఆ చోటులో నిన్న యొక్క నామము గొప్పదగునట్లుగా దేవుడు హెచ్చించాలి అంటే నువ్వేం చేయాలంటున్నాడు అక్కడ? ఏమండి, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండాలి, ఆయన మార్గమున అనుసరించాలి. ఎప్పుడైతే దేవుని కొరకు కనిపెడతారో వారిని దేవుడు హెచ్చిస్తానంటున్నాడు. దేవుడు హెచ్చించాలంటే ఒక మూడు విషయాలు మీకు క్లుప్తంగా వివరించి నేను నా మాటలు ముగిస్తాను. నేను ఒక మూడు విషయాలు చూడండి. పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి ఆదికాండము 39వ అధ్యాయము, 39వ అధ్యాయము 3వ వచనం చదవండి. యెహోవా అతనికి తోడై ఉండినని, అతను చేసినంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతని కటాక్షము కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడయ్యను. మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతన్ని నియమించి తన కలిగినంత అతని చేతికి అప్పగించెను. హల్లెలూయా. ఎవరితను అని అంటే యోసేపు. యోసేపు ఏ స్థితిలో ఆ ప్రాంతానికి రాబడి ఉన్నాడంటే ఒక బానిసగా కొనుక్కోబడి ఉన్నాడు. ఏమండి, యోసేపు ఏమైనా అధికారం పొందుకుంటా అనుకున్నాడా? యోసేపు ఏమైనా అధికారం పొందుకుంటాను, నేను ఉన్నతమైన స్థితికి వెళ్తాను, నేను ఉన్నతమైన దీవెని పొందుకుంటాను, నా అంతటి వాళ్ళు లేడు అని అనుకుని ఏమైనా బానిసగా ప్రాంతానికి వచ్చాడంటే కాదండి. యోసేపు యొక్క జీవితంలో ఏమైనా అవమానాలు చూశాడు. యోసేపు యొక్క జీవితంలో ఏమైనా నిందలు చూశాడు. తన వారే తనను దూషించడం చూశారు, తన వారే తనను గాయపరచడం చూశాడు, తన వారే అమ్మివేయడం కూడా చూశాడు. అమ్మివేయబడిన తర్వాత బానిసగా వచ్చిన ప్రాంతంలో దేవుడు ఏ స్థితికి హెచ్చిస్తున్నాడో చూడండి. హల్లెలూయా. ఏమండి, పనివానిగా మనము జీవిస్తున్నప్పుడు అంటే ప్రతి విషయంలో కూడా పనివానిగా జీవించాలి. అంటే చిన్న దాంట్లో, పెద్ద దాంట్లో, ప్రతి దాంట్లో కూడా నేను పనివాడిని అని అనుకోవాలి. కొంతమంది కొంత కలిగి ఉంటే నన్ను మించిన వారు ఎవరు లేరనే గర్వంలోనికి వెళ్తూ ఉంటారండి. కానీ దేవుని వాక్యం ఎవరైతే తగ్గించుకొని పనిచేసే స్థితికి వెళ్తారో వారిని హెచ్చించేటట్లుగా దేవుని వాక్యంలో రాయబడి ఉందండి. దేవుని లేఖనాల్లో రాయబడిన మాట ఏంటి అంటే అక్కడ చూడండి, యెహోవా అతనికి తోడై ఉన్నాడనియు అతను చేసిందంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసి ఉన్నాడనియు అతని యజమానుడు చూసినప్పుడు. హల్లెలూయా. యజమానుడు ఎలా చూసినంట? ఎవరు పనివాడిగా వచ్చిన ఈ యోసేపుని యజమానుడు గమనిస్తున్నప్పుడు దేవుడు అతనికి తోడుగా ఉన్నాడనే విషయాన్ని గమనించాడండి. ఎందుకు దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు?
ఎందుకు దేవుడు అంత తోడుగా ఉన్నాడంటే ప్రతి విషయంలో కూడా తగ్గించుకునేవాడండి. ఏమైనా వాక్యంలో రాయబడిందిగా, తనను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడతాడు. ఎవరైతే హెచ్చించుకుంటారో వారు తగ్గించబడతారని వాక్యంలో రాయబడింది. ఈ రాత్రి దేవుని వాక్యంలో మనం చదువుకుంటున్నాం, దేవుడు హెచ్చించే దేవుడు ఎవరిని హెచ్చిస్తాడంటే ఎవరైతే తగ్గించుకొని పనిచేసే స్థితికి వెళ్తారో, ఎవరైతే తగ్గించుకొని దీనత్వంగా జీవిస్తారో, ఎవరైతే తగ్గించుకొని ఏమండి నాకు నేను తగ్గించుకుంటానని ఆలోచనలో ఉంటారో వారిని దేవుడు హెచ్చిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. అవునండి, లేఖనాల్లో రాయబడిన మాట, యోసేపు చేసే ప్రతి పనిలో కూడా దేవుడు తోడై ఉన్నాడు. పని చేసుకునే స్థితిలో అలా ఉన్నవాడికి దేవుడు ఏం చేశాడంటే చూడండి, వాక్యాన్ని తెరిచి అదే 23 వచనం చూడండి, అదే అధ్యాయంలో, యెహోవా అతనికి తోడై ఉండెను గనుక ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగింపబడిన దేనిని గూర్చియు విచారణ చేయకుండెను, అతడు చేయనంత యావత్తును యెహోవా సఫలపగినట్లు చేసెను. హల్లెలూయా. ఏమంటే ఇతను చెరసాలలో ఉన్నాడు, కానీ చెరసాల అధిపతి కూడా ఏం చేస్తున్నాడు? ఇతను ఏం చేసినా కూడా దాని కొరకు విచారం చేయట్లేదు. ఇది ఎలా చేసేవేంటి, అది అలా చేసేవేంటి, అలా ఎందుకు చేయలేదు, ఇలా ఎందుకు చేయలేని విచారణ చేయడం లేదు. ఎందుకంటే యోసేపు పనివాడిగా తగ్గించుకొని చేసే ప్రతి పని కూడా నమ్మకత్వంతో చేస్తూ వస్తున్నాడండి. చేసే ప్రతి పని ఎలా చేస్తున్నాడు? నమ్మకంగా చేస్తున్నాడు. నమ్మకత్వాన్ని చూసిన దేవుడు హెచ్చిస్తూ ఉంటాడండి. హల్లెలూయా. చూడండి, అదే అధ్యాయంలో రాయబడి 41 అధ్యాయంలో మనకు కనబడుతుంది. 41వ అధ్యాయము 42వ వచనం చదివితే మీకు కనబడుతుంది అక్కడ దేవుడు ఎలా హెచ్చించాడు. మరియు ఫరో తన చేతిలో తన ఉంగరము తీసి యోసేపు చేతికి పెట్టి సన్నపు నారపు బట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారపు గొలుసుని వేసి అతని రెండవ రథం మీద ఎక్కించి అప్పుడు వందనము చేయడని అతని ముందర జనులకు కేకలు వేసిరి. హల్లెలూయా. ఏమంటే ఏ స్థితి నుండి ఏ స్థితికి హెచ్చించబడ్డాడు? పనివాడిగా వచ్చాడు, ఒక బానిసగా వచ్చాడు. ఆ బానిస స్థితి నుండి దేవుడు ఏమండి యజమానుని తర్వాత యజమానునిగా దేవుడు హెచ్చించేసి ఎలాగంట తన యొక్క వేలు ఉంగరాన్ని తీసి యోసేపు చేతికి పెట్టాడు, సన్నపు నారపు వస్త్రాలను తొలగించాడు, మెడలో బంగారపు గొలుసును వేశాడు, తన వెనకాల ఇంకొక రథాన్ని ఎక్కించి ఆ రథంపై నడిపించాడు. అప్పుడు జనులందరూ ఏమైనా వేస్తున్నారు? కేకలు వేస్తున్నారు, వందనాలు చెప్పండి అని. ఏమంటే ఏ స్థితి నుండి దేవుడు ఏ స్థితికి హెచ్చించారంట? పనివాడి స్థితి నుండి, బానిస స్థితి నుండి రాజయ్యే స్థితికి దేవుడు హెచ్చించాడు. హల్లెలూయా. ఏమండి మీరు ఆలోచన చేయండి, ఇక్కడ యోసేపు ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు నేను గొప్పవాడిని అవుతాను అనుకుని రాలేదు, నా స్థితి ఏమైపోతుందనే ఒక భయంతో వచ్చాడు.
భయంతో వచ్చాడు, ఒక పనివాడిగా వచ్చాడు, పని చేస్తూ ఉన్నాడు. ఆ పని చేసే విధానంలో నమ్మకత్వంగా ఏమంటే కరెక్ట్గా జీవిస్తూ వచ్చాడు కనుకనే దేవుడు ఆ స్థితిని దీవించాడు. ఏం చేశాడంటే రాజు తర్వాత రాజు అంత జీవితాన్ని యోసేపుకి దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. ఈరోజు ఆలోచించండి, దేవుడు హెచ్చించాలి అంటే పని చేసే స్థితికి మనం వెళ్ళాలి. మందిరంలో పరిచర్య అయినా, సమాజంలో పరిచర్య అయినా, సంఘంలో పరిచర్య అయినా, లేదా మన కుటుంబాల్లో పని చేసే స్థితికి వెళ్ళాలి. ఎప్పుడైతే మనం పని చేస్తామో ఆ పని చేసేవారిని దేవుడు ఏం చేస్తాడంట? హెచ్చిస్తాడంట. పని చేసేవారిని దేవుడు ఏం చేస్తాడు? హెచ్చిస్తూ ఉంటాడు. నిన్ను హెచ్చించాలంటే నువ్వేం చేయాలంటే ఇప్పుడు పని చేసేవారుగా ఉండాలి. దేవునికి స్తోత్రం చేద్దామా? పనివాడిగా నువ్వు జీవించినప్పుడు, పని చేస్తాననే తీర్మానం నువ్వు కలిగి ఉన్నప్పుడు దేవుడు నిన్ను అంచెలంచెలుగా హెచ్చించే ప్రయత్నాన్ని దేవుడు నీ జీవితంలో చేస్తాడు. రెండోదిగా చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనం చదవండి.
నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి.
చూడండి, రాయబడిన మాటలు మీరు జాగ్రత్తగా గమనిస్తే అక్కడ అంటున్నాడు చూడండి, నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ దేవుడు, దేవుడు నీ దేవుడు నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలంతో అభిషేకించెను. హల్లెలూయా. చెప్దాం దగ్గర హల్లెలూయా. దేవుడు ఎలా ఇచ్చేస్తున్నాడు? తోటి వారి కంటే ఎక్కువగా ఇచ్చేస్తున్నాడు. ఎందుకు అంటే పరిశుద్ధంగా జీవించాలని ఆలోచన. దుర్నీతి అనేది నీలో లేదు, అనీతి అనేది నీలో లేదు, స్వార్థపూరితమైన కోరికలు నీలో లేవు, లోకపరమైన ఆలోచనలు నీలో లేవు, లోకంలో ఉండే వ్యర్థమైన తలంపులు నీలో లేవు. కనుకనే దేవుడు ఏం చేస్తాడంట? ఏమన్నా నీ తోటి వారి కంటే నిన్ను చెప్పాలి హెచ్చిస్తాడంట. రాయబడిన మాట మరొకటి చదవండి. నువ్వు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు ఏం చేస్తాడంట? నీ దేవుడు నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించున్నట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను. హల్లెలూయా. దేవుడు ఎలా హెచ్చిస్తున్నాడంట? తోటి వారి కంటే హెచ్చులోకి తీసుకొస్తాడు. ఎందుకని అంటే నువ్వు నీతిని ప్రేమించేవాడిగా ఉన్నావు, దుర్నీతిని ద్వేషించేవాడిగా ఉన్నావు, లోకాన్ని ఏమైనా ద్వేషించేవాడిగా ఉన్నావు, స్వార్థపూరితమైన కోరికలను ద్వేషించేవాడిగా ఉన్నావు, శరీరంలో నా యొక్క డాంబికమాన్ని ద్వేషించేవాడిగా ఉన్నావు, ఏమంటే అపరిశుద్ధతను ద్వేషించి పరిశుద్ధంగా జీవించేవాడిగా ఉన్నావు. కనుక దేవుడు ఏం చేస్తా అంటున్నాడు? నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చులోనికి చేస్తా అంటున్నాడు. ఆలోచన చేయండి ఒకసారి. ఈ రాత్రికాల సమయంలో దేవుడు నిన్ను హెచ్చించాలని నువ్వేం చేయాలి? రెండోది అంటే పరిశుద్ధంగా జీవించాలి. పరిశుద్ధత ఎవరిలో ఉంటుంది? ఎవరైతే నీతి కార్యాలు జరిగిస్తారో, ఎవరైతే నీతిని ప్రేమిస్తారో, ఎవరైతే నీతిగా నడుచుకుంటారో వారిలో పరిశుద్ధమైన కార్యాలు ఉంటాయండి.
ఆలోచన చేయండి. ఇక్కడ రాయబడిన మాటలో నువ్వు నీతిని ప్రేమించేవాడిగా ఉండాలి. నీతిని ఎవరు ప్రేమిస్తారంటే పరిశుద్ధులు మాత్రమే ప్రేమిస్తారు. పరిశుద్ధత లేని వారు, పరిశుద్ధునిగా జీవించలేని వారు అనీతి కార్యాలపై దృష్టి ఉంచుతారు, లోకపరమైన దుర్నీతిపై దృష్టి ఉంచుతారు. ఈ రోజున నువ్వు దేవుని ప్రేమించేవాడు అయితే ఆ పరిశుద్ధిగా నీతి కార్యాలను జరిగిస్తూ, దుర్నీతిని ద్వేషిస్తూ, ఏమండి తోటి వారికంటే మంచిగా జీవించాలని ఆలోచన కలిగి మనము జీవించే వారంగా ఉంటాం. అంటే పరిశుద్ధులుగా జీవించాలని ఆలోచన కలిగిన వారు దేవుడు ఏం చేస్తారంట? తోటి వారి కంటే హెచ్చులను తీసుకుని వచ్చి ఆనంద తైలంతో వారిని అభిషేకిస్తారంటండి. ఏమంటే ఆలోచించండి, ఆనంద తైలంతో అభిషేకించడం అంటే సాధారణమైన విషయం కాదు. దేవుని యొక్క అభిషేకాన్ని పొందుకునే స్థితిలోకి నడిపిస్తాడు. దేవుని యొక్క అభిషేకం ఎవరికి అంటే పరిశుద్ధులకి అభిషేకం, పరిశుద్ధంగా జీవించే వారికి అభిషేకం. ఆ పరిశుద్ధత లేకపోతే ఏమంటే అభిషేకించే ప్రయత్నం దేవుడు చేయడండి. ఈ రాత్రి ఆలోచన చేయండి, నిన్ను నన్ను మనల్ని అందరం దేవుడు దీవించాలన్నా హెచ్చించాలన్నా మనలో ఏముండాలంట? పరిశుద్ధంగా జీవించే జీవితము ఉండాలండి. ఏమన్నా మొట్టమొదటి ఏ జీవితం ఉండాలంటే పనివానిగా జీవించే జీవితం ఉండాలి. రెండోదిగా పరిశుద్ధంగా జీవించే జీవితము మనలో ఉండాలి. మూడోదిగా మరొక మాట చూపించి నేను వాక్యాన్ని ముగిస్తాను. చూడండి, అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము, అపోస్తుల కార్యం 13వ అధ్యాయము 17వ వచనం చదువుతాం. 13వ అధ్యాయము 17వ వచనం. ఇశ్రాయేలు వారులారా, దేవునికి భయపడే వారులారా వినుడి, ఇశ్రాయేలును ఈ ప్రజల దేవుడు మన పితరులు ఏర్పరచుకుని వారు ఐగుప్తి దేశమందు పరదేశులై ఉన్నప్పుడు ఆ ప్రజలను హెచ్చించి తన భుజబలము చేత వారు అక్కడి నుండి తీసుకుని వచ్చి ఇంచుమించు 40 ఏండ్ల వరకు అరణ్యములో వారిని శ్రేష్ఠులను సహించెను, చేష్టలను సహించెను. హల్లెలూయా. ఇక్కడ రాయబడిన మాట మీరు గమనించండి. ఇక్కడ రాస్తున్న మాట ఏంటి? ఇశ్రాయేలు ప్రజల కొరకు దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? ఏమండి, దేవునికి భయపడే వారులారా, ఇశ్రాయేలు ప్రజలైన వారులారా, మీ పితరులతో ఏర్పరచుకొని మిమ్మల్ని ఐగుప్తి దేశం నుండి పరదేశులుగా ఉన్నారు మీరు. అలాంటి వారిని మిమ్మల్ని ప్రత్యేకించి తీసుకుని వచ్చాను. ఎందుకు తీసుకొచ్చాడు దేవుడు ప్రత్యేకించి అంటే వారికి ఒక రాజ్యాన్ని ఇవ్వటానికి, ఆ ప్రజల్ని హెచ్చించడానికి, ఆ ప్రజల్ని ఉనికిలోనికి తీసుకొని రావడానికి. ఒకప్పుడు బానిసలుగా అంధత్వంలో ఆ యొక్క ఏమండి ఆ ఫరో యొక్క ఆ రథముల్లో ఆ ఫరో యొక్క చేతుల కింద అణిగి మణిగి జీవిస్తున్న ఆ జీవితాన్ని హెచ్చించడానికి దేవుడు ఏమండి ఆ యొక్క బానిసత్వం నడిపించాడు. ఆ 40 సంవత్సరాలు దేవుడు నడిపిస్తూ ఉన్నప్పుడు వారికి ఏం కావాలో అది ఇస్తూ ఉంటే వారి చేష్టలన్నింటినీ కూడా దేవుడు భరిస్తూ వచ్చాడు. ఎందుకు అని అంటే వారిని హెచ్చులోకి తీసుకుని రావడానికి.
ఏమంటే ఎప్పుడైతే మనం ఈ లోకంలో పరదేశులుగా జీవిస్తామో అప్పుడు దేవుడు మనల్ని హెచ్చిస్తూ ఉంటాడండి. మీరు గమనించండి, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో పరదేశులు, వారిది కాదు దేశం. వారికంటూ ఒక పునాదులు గల పట్టణాన్ని దేవుడు స్థిరపరిచాడు. ఏమండి, పాలు తేనెలు ప్రవహించే రాజ్యాన్ని ఇవ్వడానికి, కనాన్ దేశాన్ని ఇవ్వడానికి దేవుడు ఏమండి వారిని ఆ పరదేశి అనే ప్రాంతంలో తీసుకొని వచ్చేసాడు. మీరు ఆలోచించండి, అంటున్నాడు ఏమంటే ఎంత స్పష్టంగా ఎంత చక్కగా వివరిస్తున్నాడు. ఇశ్రాయేలు వారులా దేవునికి భయపడే వారులారా వినండి, ఇశ్రాయేలును ఈ ప్రజలను దేవుడు మన పితరులు ఏర్పరచుకొని వారు ఐగుప్తి దేశమందు పరదేశులుగా ఉన్నారు ఒకప్పుడు. అక్కడి నుండి దేవుడు పిలుచుకొని వచ్చాడండి. ఎందుకని తెలుసా? దేవుడు పిలిచాడంటే హెచ్చించడానికి. అంటే ఇప్పుడు నీవు నేను హెచ్చించబడాలంటే ఈ లోకం మంద కాదు. చాలామంది అనుకుంటారు ఈ లోకం శాశ్వతం అనుకొని ఈ లోకంలో ఏవేవో సంపాదించుకోవడానికి, ఈ లోకంలో ఏవేవో దాచిపెట్టుకోవడానికి, ఈ లోకంలో ఏవేవో ఏమంటే ఇవి ఉండాలి అవి ఉండాలి ఆలోచన కలిగి వాటి కొరకు పరుగులు తీస్తూ ఉంటారు. ఇది శాశ్వతమైనది కాదు. ఇది మనము ఏమైనా కొంతకాలం జీవించడానికి ఏర్పరచబడిన దేశం ఇది. ఈ దేశంలో కొంతకాలం ఉంటాం. ఈ దేశం ఎవరిదంటే పరదేశులంగా ఈ లోకాన్ని విడిచిపెట్టి మనము వెళ్ళిపోవాలి. ఎవరైతే ఈ లోకంలో పరదేశులుగా జీవిస్తారో వారిని దేవుడు హెచ్చిస్తూ ఉంటాడండి. ఇదిగో ఇశ్రాయేలు ప్రజలు పరదేశులుగా జీవించారు, వారిని దేవుడు ఏం చేశారు? హెచ్చించారండి. ఈరోజు నిన్ను నన్ను మనల్ని అందరినీ హెచ్చించాలంటే దేవునికి భయపడుతూ ఉండాలి. ఏమండి, దేవుని యొక్క భయభక్తుల్లో మనం జీవిస్తూ దేవుని మార్గం అనుసరించి నడుచుకుంటే భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన వారిని హెచ్చిస్తాడు. ఎలా హెచ్చిస్తాడంటే ఎవరైతే పనివారిగా ఈ లోకంలో జీవిస్తారో వారిని దేవుడు హెచ్చిస్తాడు. ఎవరైతే పరిశుద్ధులుగా ఈ లోకంలో జీవిస్తారో వారిని హెచ్చిస్తాడు. ఎవరైతే ఈ లోకంలో పరదేశులుగా జీవిస్తారో దేవుడు వారిని హెచ్చిస్తాడండి. మూలవాక్యాన్ని మరొకసారి చదువుకొని మనం ముగించుకుందాం. చూడండి, అదే కీర్తన గ్రంథం 37లో అంటున్నాడు కదా, ఏమని? యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుడి, ఆయన మార్గమును అనుసరించుడి, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చిస్తాడు. ఏం చదువు ఏమండి, ఎలా హెచ్చిస్తాడంటే భక్తిహీనులు మన ఎదుట నిర్మూలమగుట మనం చూస్తామంటండి. అంతలా దేవుడు హెచ్చిస్తాడు. ఎప్పుడు అంటే నీవు ఎప్పుడైతే దేవుని కొరకు కనిపెట్టుకొని ఉంటావో, ఆయన మార్గంలో నడుస్తావో, దేవుడు అప్పుడు నిన్ను హెచ్చిస్తాడు, హెచ్చులో తీసుకొని వస్తాడు. హెచ్చించబడతాడు. నీవు చేయవలసిన పనులు ఏంటంటే, ఈ లోకంలో నేను పనివాడినే, నాకు ఈ లోకంలో ఏదీ లేదు అని జీవించామన్నారు. ఈ లోకంలో పరిశుద్ధిగా జీవించాలి. ఈ లోకంలో ఉండే పాపం ఈ లోకం రాకుండా చూసుకోవాలి. ఈ లోకంలో ఉండే ప్రతి ఒక్క పాపాన్ని ద్వేషిస్తూ పరిశుద్ధిగా జీవించాలి. ఈ లోకంలో నేను పరదేశిని, ఈ లోకం నాది కాదు అన్నట్లు నువ్వు జీవిస్తే దేవుడు నిన్ను హెచ్చులో తీసుకొస్తాడు. అటు కృప దేవాదుని మనకు అనుగ్రహించేలాగున ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు మనం ఇక్కడ దీవించి ఆశీర్వదించునుగాక. అందరూ కూడా ప్రార్థనలు ఏకీభించండి. కొన్ని నిమిషాల ప్రార్థనలో మనం అందరూ కూడా గడుపుతాం. దేవుడిచ్చిన యొక్క మాటను బట్టి దేవుడి.